ఆ చిన్న బైబిల్ నా గుండెల మీద పెట్టుకొని నా బ్రతుకులో నేను చేసిన మొదటి ప్రార్థన, ఆ ప్రార్థన ఏంటంటే, ప్రభా నువ్వు దేవుడు అని చెప్పారు, అయ్యా నా కోసం రక్తం కార్చిన దేవుడు అని చెప్పారు, నేను పుట్టక ముందే మా అమ్మ నాన్నకి ఇస్తావని చెప్పారు కదయ్యా, నువ్వు నిజంగా దేవుడు అయితే ఒకసారి నాతో మాట్లాడు ప్రభా అని ప్రార్థన చేస్తున్నాను. ఈసారి ఆ ప్రార్థన పెదవుల్లోంచి రావట్లేదు, ఈసారి ఆ ప్రార్థన హృదయ లోతుల్లోంచి వస్తుంది. అలా ప్రార్థన చేస్తుండగానే పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడ్డాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాలో పశ్చాత్తాపం వచ్చింది, గుండెల బాదుకుని ఏడ్చాను. ఎంత ఘోర పాపినా ప్రభా, ఎంత వృధా చేశాను నా జీవితాన్ని ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాను. నా ఏడుపు విని మా అమ్మ వచ్చింది. ఎందుకై ఏడుస్తున్నావు అంటే మా అమ్మ చేతులు పట్టుకుని అన్నాను, ఎప్పుడు కొడుకులాగా బ్రతకలేకపోయాను, నన్ను క్షమిస్తావా అంటే ఒక సవాలు విసిరిన మాట చెప్పింది. మేము మనుషులమయ్యా, మేము క్షమించినా క్షమించకపోయినా పర్వాలేదు, కానీ యేసయ్యే నిన్ను క్షమిస్తే నువ్వు చచ్చినా మరలా తిరిగి బ్రతికించగలిగిన సమర్థుడని చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాట చెప్పగానే అక్కడే నా జీవితాన్ని ప్రభుకి ఇచ్చాను. ఎలా ఇచ్చాను చెప్పనా? నన్ను బ్రతికించమని అడగడానికి నేను యోగ్యుని కాదయ్యా, నన్ను బ్రతికించమని అడగడానికి నా దగ్గర ఎట్లాంటి అర్హత లేదు. ఒకవేళ నీ చిత్తమే బ్రతికిస్తే చచ్చేదాకా నీ కోసం బ్రతుకుతా, నీ చిత్తం కాకపోతే నేను చచ్చాక నీ రాజ్యంలో ఉండేలాగా నన్ను చూడు. అందరూ చేతులు ఎత్తేశారు, ట్రయల్ ట్రీట్మెంట్ ఇచ్చారు, జుట్టంతా ఊడిపోయింది, రోజుకి 40-50 రక్తపు వాంతులు. నా వయసు 21 అయితే నా బరువు 23 కేజీలు. అందరూ చేతులు ఎత్తేసి వీడు చచ్చిపోతాడని అందరూ వదిలేశారు. స్నేహితులేమో నేను చచ్చిపోయాను అనుకుని నా ఫేస్బుక్ మీద రిప్ రిప్ అని పెట్టి నా ఫోటోలు పెట్టి అప్లోడ్ చేసేస్తున్నారు. నేను చచ్చిపోయాను అనుకొని అవన్నీ డిలీట్ చేస్తూ గుండెలు బాదుకొని ఏడ్చిన రోజులు అవి. ఆ స్థితిగతుల మధ్యన సంవత్సరం నా ట్రీట్మెంట్ చేసినా బ్రతుకుతానో లేదో తెలియదు అన్నారు. ప్రభు యొక్క మహాకృప, మా అమ్మ అక్కడే నాకు తెలుగు నేర్పించి ప్రభు వాక్యాన్ని చదవడానికి దేవుడు కృప చూపించారు. అలా వాక్యం చదువుతుండగా నాకు అర్థమైన ఒక విషయం ఏంటో చెప్తాను. అదేంటో తెలుసా? నాకొచ్చిన క్యాన్సర్ కూడా నా దేవుడే ఆన్సర్ అన్న విషయం నాకు అర్థమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు సన్నిధిలో ఆనందిస్తూ చచ్చినా పర్లేదు బ్రతికినా పర్లేదు, అది నా దేవుని చిత్తమని మెల్లిమెల్లిగా నా అడుగులు ముందుకేసుకుంటూ బ్రతకడం ప్రారంభించాను. 4.5 నెలలు గడిచాయి. విపరీతమైన రక్తపు వాంతులు, పేగులో మొక్కలు తీసి పరీక్షలకు పంపిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఎన్ని పరిస్థితులు వచ్చినా, నా చుట్టూ ఎంతమంది క్యాన్సర్ పేషెంట్లు చచ్చిపోతున్నా నాకుండే ఏకైక ధైర్యము మనం పూజిస్తున్న దేవుడు మాత్రమే. హల్లెలూయా. ఇలాగ నా స్థితి గడుచుతున్న కొద్దీ 4.5 నెలలు గడిచాయి. ఓ రోజు డాక్టర్లు వచ్చి నాతో మాట్లాడుతూ ఈ మాట అన్నారు, నీకు విషయం చెప్తానయ్యా వింటామన్నారు. ఎస్ సార్ చెప్పండి అంటే వారు అన్న మాట ఏంటి తెలుసా? అయ్యా కొన్ని రోజుల నుంచి నీ ఎముకల్ని పరీక్ష చేస్తున్నాం, కొన్ని రోజుల నుంచి నీ రక్తాన్ని పరీక్ష చేస్తున్నాం. అందులో మాకు తెలిసిన విషయం ఏంటంటే నీ ఎముకలోంచి పుడుతున్న ప్రతి రక్త కణములో ఒక్క క్యాన్సర్ కణం కూడా కనిపించట్లేదని చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. ఈ మాట చెప్పగానే నా బ్రతుకులో మొదటి ఆనంద బాష్పాలు. బయటికి నవ్వుతున్నాను కానీ కళ్ళల్లోంచి నీళ్లు గారిపోతున్నాయి. ప్రభుని అడిగిన ఒకే ఒక్క ప్రశ్న, నా దగ్గర ఏముందని బ్రతికించావయ్యా? నాలో ఏం చూసి బ్రతికించావు? ఎవరికి పని చేయలేని బ్రతుకయ్యా నాది, ఎవరికి పని చేయలేని బ్రతుకు. అప్పుడు ప్రభుని అడిగినప్పుడు దేవుడు నాకు చెప్పిన సమాధానం ఏంటంటే, అయ్యా నువ్వు మొదట ప్రేమించక ముందే నేనే నిన్ను మొదట ప్రేమించానన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే నా జీవితంలో 4.5 నెలలు గడిచాక, ట్రీట్మెంట్ అంతా కొంచెం అయ్యాక మా కాకినాడ వచ్చాను. అందరూ నాకు ఆయుష్ని నిర్ణయించారు. మా క్యాన్సర్ పేషెంట్లకు ఆయుష్ ఎంత అంటే కొంతమందికి 6 నెలలు కానీ సంవత్సరం కానీ ఇన్ని రోజులే బ్రతుకుతానన్నారు. నేను వచ్చిన వారం రోజులకే నాకు జ్వరం వచ్చి మరలా బ్లడ్ టెస్టులు చేస్తే క్యాన్సర్ రిపోర్ట్స్ ఎలా ఉంటాయి మరలా అలాగే వచ్చేసాయి. అందరూ అనేసారు, ఇంకా అయిపోయిందమ్మా మీ అబ్బాయి జీవితం, అయ్యో పోన్లే కొడుకు మంచిగా వచ్చాడు అనుకున్నాం, కానీ వారం రోజుల్లో మరలా క్యాన్సర్ వచ్చిందని రిపోర్ట్ వచ్చింది నాకు. రాగానే నేను ప్రభుని ఏం అడగలేదు, మా ఇంట్లో వారందరితో ప్రేమగా మాట్లాడేశాను. మరలా మాట్లాడే అవకాశం వస్తుందో రాదని మా అమ్మతో మాట్లాడి, మా నాన్నగారు, మా చెల్లెలు, మా అమ్మమ్మ అందరితో మాట్లాడేసి చివరిగా ప్రభు దగ్గరికి వెళ్ళి ఆ రోజు రాత్రి మంచం మీద ఉండి ప్రార్థన చేశాను. అయ్యా నన్ను బ్రతికించమని అడగను, వారం రోజులు బ్రతికించే అవకాశం ఇచ్చే దాన్ని బట్టి నీకు వందనాలు. నిన్ను ఒకే ఒకటి అడుగుతాను, నేను ఒకవేళ చచ్చిపోతే మా ఇంట్లో వారు నన్ను త్వరగా మర్చిపోవాలి, నన్ను త్వరగా మర్చిపోయి నా వల్ల ఎవ్వరు సేవ ఏది ఇబ్బంది రాకూడదయ్యా, సేవ బలంగా జరగాలి, నన్ను తీసేసుకుంటే తీసేసుకోయ్యా అని ఆ రోజు రాత్రి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశాను. ఆ రోజు రాత్రి దేవుని వెలుగు చేత దేవుడు స్వస్థపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉదయం లేచాను, ఆరోగ్యం వచ్చింది. అప్పటి నుంచి సేవా పరిచర్యలోకి ప్రభు పంపించారు. సేవలోకి వచ్చాక నేను మారు మనసు పొందానని తెలిసిన రోజే ఒకే రోజు 40 మంది స్నేహితులు బాప్తీసం పొందారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను తిరిగిన రాజకీయవేత్తలు 20 మందిని ప్రభువులకు నడిపించగలిగాను. ఆ సంఖ్య ఇంకా ఆగలేదు. ఏ నోటితో అయితే బూతు మాటలు రాశాను అదే నోటితో 23 పాటలు రాయడానికి ప్రభు కృప చూపించారు. ఏ బంధువులైతే యేసు ప్రభు దేవుడు కాదని నా బ్రెయిన్ వాష్ చేశారు, ఇవాళ వారందరూ కలిసికట్టుగా చెప్తున్న ఒకే ఒక్క మాట, జోషిని మార్చిన వాడే నిజమైన దేవుడు అన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతకన్నా గొప్ప మాట నాకు ఇంకోటి వద్దయ్యా. వీడేదో సాధించాడు, మంచి హోదాలో ఉన్నాడనే కన్నా ప్రభు కోసం బ్రతుకుతున్నాడన్న సాక్ష్యము నా బ్రతుకులో చాలా విలువైంది. అలాగే దేవుని కోసం అడుగులు వేస్తూ ఇవాళ 2024 సంవత్సరంలోకి అడుగు పెట్టాను. ఒకటే కాదు, క్యాన్సరే కాదు, నాకు 2 సార్లు కోవిడ్ వచ్చింది, స్టెరాయిడ్స్ వాడేశాను, ఎన్నెన్నో ఇన్ఫెక్షన్ల మధ్యన బ్రతికాను, ఎన్నో కార్ యాక్సిడెంట్లు అయ్యాయి. ఎన్ని అయినా కానీ నాకున్న ఒకే ఒక్క ధైర్యం ఏంటంటే, నా తల్లిదండ్రులు నిద్రపోయినా కానీ నన్ను గమనిస్తున్న దేవుడు కునుకడు, నిద్రపోడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలా దినదినము బలమిస్తూ ఇవాళ ఎందుకు పనికిరాని నా బ్రతుకుని ఎంతోమంది యవనస్తుల మధ్యన వాడబడే కృపను దేవుడిచ్చాడు. ఏ స్థలంలో అయితే, ఏ పోలీసుల దగ్గర అయితే, ఏ లాయర్ల మధ్యనైతే, ఎక్కడైతే నేను అవమానం పొందానో వారందరికీ బాప్తీసం ఇచ్చే కృపలో దేవుడు పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
అలాగే నా పరిచర్యలు ముందరకు వెళ్తున్నాయి. నా వల్ల ఒకప్పుడు మా ఇంట్లో మనశ్శాంతి లేదు, కానీ ఇవాళ మా ఇంట్లో మంచి మనశ్శాంతి ఇచ్చాడు. ఈ రాత్రి నేను అంటాను, బయటికి చెప్పుకోలేని స్థితిలో నువ్వు ఉన్నావేమో, ఈ రాత్రి నీకు మనశ్శాంతి ఇవ్వడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మనం చేయాల్సినంత ఒకటే, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడం మాత్రమే. మా తల్లి నాకు ఎప్పుడో ఒక మాట చెప్తుంది, కన్నీటి ప్రార్థనలోనే మనకుండే శాపమంతా కొట్టుకుపోద్దయ్యా, కన్నీరు గార్చి ప్రార్థన చేయాలి. ఒక సేవకుడి ఇక్కడ నిలబడి నా అనుభవం చెప్తాను. ఎక్కడున్నా ఏం చేసినా ప్రతిరోజు ఒక 8 గంటలు ప్రార్థన చేసే అనుభవాలు దేవుడిచ్చాడు. దేవుని కోసం వాడుబడి కృప దేవుడిచ్చాడు. ఈ రాత్రి నన్ను నిలబెట్టిన దేవుడు మీ అందరినీ కూడా నిలబెట్టగలిగిన సమర్థుడు ఆయన. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఈ మాటలు మీ హృదయంలో పెట్టుకోండి. చివరికి ఈ మాట చెప్పి ముగిస్తున్నాను. ఇంతకీ సాక్ష్యం అంతా విన్నాక నన్ను బాగు చేశాడు కాబట్టి యేసు ప్రభు నమ్ముకున్నాను అనుకుంటారేమో. లేదయ్యా, నన్ను బాగు చేసిన ఆయన దేవుడే, నన్ను బాగు చేయకపోయినా కూడా ఆయన దేవుడే. మరి ఎందుకు నమ్ముకున్న యేసునంటే నాకు ఒంటరితనం ఏంటో తెలుసండి. అందరూ వదిలేస్తే మనసు ఎలా ఉంటుందో తెలుసు. కానీ అందరూ వదిలేసిన ఆ ఒంటరి సమయంలో ప్రభువే నన్ను ఆదరించాడు, ఆయన నన్ను ప్రేమించాడు. ఆ ప్రేమను బట్టి యేసయ్య నమ్ముకున్నాను, కానీ నన్ను బాగు చేసినందుకు యేసయ్య నమ్ముకోలేదు. ఆ యేసయ్య ప్రేమే నన్ను ఇట్లాగ నిలబడేలాగా చేసింది. ఈ రాత్రి నేను అంటాను, ఆయన మిమ్మల్ని కూడా ప్రేమిస్తాడన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. God loves you. మళ్ళీ ఇంకో మాట చెప్తాను, నాకు వచ్చిన అవకాశం మీకు వస్తుందో లేదో తెలియదు, మళ్ళీ అది నేను గ్యారంటీ ఇవ్వలేను. కానీ ఇవాళ మీరు ఇంకా సజీలుగా ఉన్నారు, ఈ స్థలంలో కూర్చొని ప్రభు మాటలు వింటున్నారు. మారితే ఇదే సరైన సమయం, ఇక్కడే మారితే మీ బ్రతుకులు బాగుంటాయి. తర్వాత మారదామంటే అది మన చేతిలో లేనే లేదు. సో తల్లిదండ్రులు, కుటుంబాలందరూ కలిసికట్టుగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఎదగండి. అన్ని సమస్యలు మాన్పే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు మా బ్రతుకుని మార్చాడు, మిమ్మల్ని కూడా మార్చి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. ఈ సమయం ఇచ్చిన దైవజనులకి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఒక చిన్న ప్రార్థన చేసి సేవకులకి సమయం ఇస్తాను. అందరూ కళ్ళు మూసుకుందాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధానికి వందనాలు, పరిశుద్ధానికి స్తోత్రాలు. ఈ రాత్రి ప్రభా మా అందరితో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. ఈ రాత్రి ఒకవేళ ప్రభు మీతో మాట్లాడితే నాతో కలిసి మీ రెండు చేతులు పైకి చాపి ఒకసారి చిన్న ప్రార్థన చేస్తారా? Thank you. ఈ రాత్రి ప్రభు మీతో మాట్లాడితే.